హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, ఈ రోజు వీడియోలో మనం PhonePeలో ఆటో పే అనే ఆప్షన్ని స్టాప్ ఎలా చేయాలి, ఆఫ్ ఎలా చేయాలి అని చెప్పి నేర్చుకుందాము. సో మనం ఏదైనా రీఛార్జ్ చేసినప్పుడు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ పే చేసినప్పుడు కానీ, లేదా PhonePeలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కానీ, మనం పేమెంట్ చేసినప్పుడు ఈ ఆటో పే అనే ఆప్షన్ ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోతుంది. మనకు తెలియకుండానే మన నెక్స్ట్ మంత్ వచ్చేసరికి ఆటోమేటిక్గా డబ్బులు అయితే కట్ అయిపోతూ ఉంటాయి. సో దీన్ని ఆఫ్ ఎలా చేయాలని చెప్పి చాలా మందికి తెలియట్లేదు. సో దాని గురించి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఎప్పుడు మీకు ఉపయోగపడే కంటెంట్ తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మీ ఫోన్లో ఉన్న PhonePe యాప్లోకి వచ్చేయండి. PhonePe యాప్లోకి రాగానే ఎప్పుడు చెప్పినట్టే PhonePeని అప్డేట్ అయితే చేయండి. అప్డేట్ చేసినట్లయితే మీకు ఏమైనా బగ్స్ ఉంటే, ఏదైనా ఇష్యూస్ ఉంటే క్లియర్ అవుతాయి. కొత్త అప్డేట్ అయితే మీకు ఇన్స్టాల్ అవుతుంది అనమాట. సో ఆటోపే ఆఫ్ చేయాలంటే ఎలాగంటే లెఫ్ట్ సైడ్లో ప్రొఫైల్ సెక్షన్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళాలి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మేనేజ్ పేమెంట్స్ అని చెప్పి ఆప్షన్ చూసారో దాంట్లోకి వెళ్ళాలి. ఇలా కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఆటోపే అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు యాక్టివ్లో ఉన్న ఆటోపేలన్నీ ఇక్కడ చూపిస్తాయి అనమాట. ఇదిగోండి, ఆటోపే యాక్టివ్, ఆటోపే పాజ్డ్ అని చెప్పేసి నేను పాజ్ చేశాను ఆటోపేని. ఓకేనా? సో ఇలా ఆటోపే యాక్టివ్ అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తుంది. దీన్ని మనం ఆఫ్ చేయాలంటే ఏం చేయాలంటే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు డైరెక్ట్గా పాజ్ చేద్దామంటే పాజ్ చేసేసుకోవచ్చు, లేదు డిలీట్ చేద్దామంటే ఇక్కడ డిలీట్ చేసేసుకోవచ్చు, లేదు దీన్ని కొంతకాలం వరకు ఆపాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు, ఆపుకోవచ్చు. సో పాజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు till end of this week will be pause till 16th November 2025, autopay will restart from 18th November అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. మీరు ఈ వారం వరకు ఆపుకోవచ్చు, లేదా ఈ నెల వరకు ఆపుకోవచ్చు, లేదా వచ్చే నెల వరకు ఆపుకోవచ్చు, లేదా కస్టమ్ డేట్ మీరే ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ వరకు కూడా ఆపుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ నోట్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది. Autopay debits already in progress and sent to your bank will not be affected by this change, UPI PIN will be required to confirm అని చెప్పేసి అంటుంది. మీరు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత, మీకు నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు పాజ్ ఆటోపే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు యూపీఐ పిన్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. యూపీఐ పిన్ ఎంటర్ చేసినట్లయితే ఈ ఆటోపే అనేది స్టాప్ అయిపోద్ది అనమాట. అర్థమైంది కదా? లేదు పాజ్ చేయొద్దు, ఇలాగ ఒక వీక్కి ఒక టిల్ ఎండ్ ఆఫ్ this మంత్కి ఇలాగ ఇలా క్లిక్ చేసి ఇలా పాజ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక ఆటోపే ఇన్ ప్రోగ్రెస్ అని వచ్చి ఇది బ్లాక్ స్క్రీన్ మీకు కనిపిస్తుంది. ఎందుకంటే సెక్యూరిటీ పర్పస్ మీద మీకు కనిపించదు. ఇక్కడ మీ యొక్క యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయాలి. యూపీఐ పిన్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వచ్చి ఆటోపే పాజ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. ఇదిగోండి, will resume 2nd December అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. మళ్ళీ 2nd డిసెంబర్కి మళ్ళీ రెజ్యూమ్ అయిపోద్ది, ఆటోమేటిక్గా ఇది యాక్టివేట్ అయిపోద్ది అనమాట. మీరు యాక్టివేట్ చేసినా చేయకపోయినా. లేదురా బాబు నాకు ఈ గోల ఎందుకు, దీన్ని డిలీట్ చేసి పాడేస్తానంటే ఇక్కడ డిలీట్ అయిన ఆటోపే అని చెప్పేసి ఇక్కడ కింద ఆప్షన్ చూసారా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రీజన్ అడుగుతుంది ఎందుకు డిలీట్ చేస్తున్నారని చెప్పేసి. ఏదో ఒక రీజన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒక ప్రివ్యూ వస్తుంది, మీరు చదువుకుంటే చదువుకోవచ్చు, లేకపోతే లేదు, అదేం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. ఇక్కడ డిలీట్ ఆటోపే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. ఇక్కడ కన్ఫర్మ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. ఈ విధంగా వస్తుంది. వచ్చాక సక్సెస్ఫుల్గా మీకు డిలీట్ అయిపోతుంది. ఆటోపే డిలీటెడ్ సక్సెస్ఫుల్లీ, డిలీట్ అయిపోయింది. ఇగోండి, ఆటోపే హ్యాస్ బిన్ క్యాన్సిల్డ్ అని చెప్పి వచ్చింది. బ్యాక్ వచ్చినట్లయితే ఇగోండి, ఇక్కడ ఇందాక మీరు ఆటోపేలో ఉన్నది కనిపించింది, ఇప్పుడు కనిపించట్లేదు. సో ఈ విధంగా మీరు ఆటోపేని ఈజీగా డిలీట్ చేసుకోవచ్చు, స్టాప్ చేసుకోవచ్చు, పాజ్ చేసుకోవచ్చు, మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఎలా చేయాలో. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేలాగా సపోర్ట్ చేస్తుండండి. మీకు ఏ వీడియో కావాలో కింద కామెంట్ చేయండి. Thank you for watching.